హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మేము మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నిద్ర లేస్తూనే అమ్ములు వంటింట్లో ఉన్న తులసమ్మ దగ్గరికి వెళ్ళి, నానమ్మ ఏం చేస్తున్నావు అడిగింది. స్కూల్ నుండి రాగానే బాగా ఆకలిగా ఉంది, ఏదో ఒకటి చేసి పెట్టు అని అడుగుతుంటావు కదా. అమ్మకి తమ్ముడిని చూసుకోవడానికే సరిపోతుంది, ఇంకా నీకు ఇవన్నీ చేసి పెట్టే సమయం ఎక్కడిది? అందుకే రేపు నేను వెళ్ళినా కూడా ఓ 10-15 రోజుల వరకు నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేలా నీకు ఇష్టమైన స్నాక్స్ అన్నీ చేసి పెడుతున్నాను, ఇదిగో అంటూ చేతిలో ముద్ద కడుతున్న లడ్డూను అమ్ములకి చూపిస్తూ నీకు ఇష్టమైన లడ్డూలు కూడా చేస్తున్నాను అంది తులసమ్మ. ఏంటి రేపు నువ్వు వెళ్ళిపోతున్నావా? ఎక్కడికి అడిగింది అమ్ములు. మా ఇంటికి అంది తులసమ్మ. మీ ఇంటికా? అక్కడెవరూ లేరు కదా నానమ్మ, మరి నువ్వు ఒక్కదానివే అక్కడ ఉండి ఏం చేస్తావు అడిగింది అమ్ములు. ఎప్పటికైనా నేను మా ఇంటికి వెళ్ళిపోవాల్సిందే కదమ్మా అంది తులసమ్మ. నువ్వు మాతో ఇక్కడే ఉండిపోవచ్చు కదా నానమ్మ, రోజూ ఏం చక్క నా కథలు చెప్తూ తమ్ముడిని చూసుకుంటూ నాకు ఇష్టమైన స్నాక్స్ చేసి పెడుతూ అడిగింది అమ్ములు. అందుకు తులసమ్మ, అలా ఎలా కుదురుతుంది అమ్ములు, ఒక పని చేద్దాం, నీకు స్కూల్కి సెలవు దొరికినప్పుడల్లా మా ఇంటికి వచ్చేయి, నాకు నిన్ను చూడాలనిపించినప్పుడు నేను ఇక్కడికి వస్తాను అని చెప్పింది. అదేమీ కుదరదు, నువ్వు ఇక్కడే ఉండాలి, లేకంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది అంటూ పుంగుమూతి పెట్టేసింది అమ్ములు. అమ్ములు ఏడవటం చూసి తులసమ్మ తను చేస్తున్న పనిని పక్కన పెట్టి చెయ్యి కడుక్కుని అమ్ముని దగ్గర తీసుకుని, అమ్ములు చాలా మంచి అమ్మాయి కదా, ఇలా ఏడవచ్చా? నేను మళ్ళీ వస్తాను, నువ్వు చక్కగా స్కూల్కి వెళ్ళి బుద్ధిగా చదువుకోవాలి, సాయంత్రం స్కూల్ నుండి వచ్చాక తమ్ముడిని ఆడిపించాలి, అమ్మని విసిగించకుండా చెప్పినట్టు వినాలి, అల్లరి చేయకుండా కడుపు నిండా అన్నం తినాలి అని చెప్తున్న తులసమ్మ మాటలకు అడ్డుపడుతూ, శ్రీను ఎప్పుడొచ్చాడో ఏంటో కానీ అమ్ములు అవన్నీ చేయాలంటే మీరు శాశ్వతంగా మా దగ్గరే ఉండిపోవాలమ్మా అన్నాడు శ్రీను. తులసమ్మ శ్రీనుకేసి ఆశ్చర్యంగా చూస్తూ, అదెలా సాధ్యం శ్రీను అడిగింది. ఎందుకు సాధ్యం కాదమ్మా, మీరు ఊహనలు కానీ శాశ్వతంగా అందరం కలిసి ఉండొచ్చు అన్నాడు శ్రీను. అందుకు తులసమ్మ, లేదు శ్రీను, ప్రియాకి ధైర్యానికి తోడుగా ఉండమంటే వచ్చాను కానీ నేను ఇక్కడే శాశ్వతంగా ఉండిపోవాలని రాలేదు అంది. అప్పుడు మా అవసరానికి మిమ్మల్ని రమ్మని పిలిచినా ఈ కొద్ది కాలంలోనే మీకు మాకు మధ్య ఏర్పడిన ఈ బంధం ఏదైతే ఉందో అది ఇక మీదట కూడా శాశ్వతంగా ఉండిపోవాలని దాన్ని దూరం చేసుకోవడం ఇష్టం లేక అడుగుతున్నానమ్మా.
ఇంత తక్కువ సమయంలోనే మన మధ్య ఏర్పడిన ఈ బంధం ఏ జన్మ సంబంధమో అనిపిస్తుంది. నిన్న మీరు రేపు నేను మా ఇంటికి వెళ్ళిపోతారని చెప్పేదాకా మీరు మా కుటుంబంలో ఒకరు కారనే విషయమే మేము మర్చిపోయాం. రాత్రంతా నేను ప్రియ మీ గురించి ఆలోచించాం. మీరు వచ్చినప్పటి నుంచి మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం. తల్లిదండ్రుల ప్రేమ అంటే ఏంటో తెలియని మాకు తల్లి ప్రేమ రుచి చూపించారు. అమ్ములైతే మిమ్మల్ని నిజంగానే తన నానమ్మనే అనుకుంటుంది. మీరే వింటున్నారు కదా తన మాటలు. మిమ్మల్ని విడిచి తను ఒక్క రోజైనా ఉండలేని పరిస్థితిలో ఉంది. అంతెందుకు, 2 నెలల క్రితం పుట్టిన ఆ చంటోడు కూడా మీరు చెప్పే మాటలకు కథలకు నవ్వుతూ కేరింతలు కొడుతున్నాడు. నాకు తెలిసి మేమంతా ఎప్పుడూ ఇంత సంతోషంగా ఉండలేదు. నేను ప్రియ ఆఫీసులకు వెళ్తూ పాపని స్కూల్లో దించి వెళ్ళటం, ఆఫీస్ నుంచి తిరిగి వస్తూ పాపను తీసుకురావటం, తను హోంవర్క్ చేసుకుంటుంటే మేము మా పనులు చేసుకోవటం ఏంటో అంత యాంత్రికంగా అనిపించేది. మాకు మీరు వచ్చేదాకా అసలు జీవితం అంటే ఏంటో తెలిసింది. చిన్నప్పుడే అమ్మానాన్నలు దూరమైన మాకు మీ రాకతో ఇంతకాలం మేము ఏం కోల్పోయామో తెలిసింది. తిరిగి మళ్ళీ మేము అలాంటి జీవితాన్నే గడపాలని కోరుకోవటం లేదు. అలా జరగాలంటే మీరెప్పటికీ మాతోనే శాశ్వతంగా ఉండిపోవాలి అన్నాడు శ్రీను. ప్లీజ్ కాదనద్దమ్మా అంటూ తులసమ్మ గారు రెండు చేతులను పట్టుకుని ప్రాధేయపడ్డాడు శ్రీను. వాళ్ళ మాటలకు చంటి బిడ్డతో అక్కడికి వచ్చిన ప్రియ, అవునమ్మా మీరు మాతోనే ఉండిపోండి, ఇక నుండి అందరం కలిసే ఉందాం అని ప్రాధేయపడింది. వాళ్ళందరి మాటలకు తులసమ్మ మనసు పొంగిపోయింది. తనకు కూడా వాళ్ళతోనే ఉండాలన్నా ఎక్కడో ఏ మూలనో తులసమ్మ మనసు అందుకు అంగీకరించట్లేదు. ఎవరి మనసులో మాట వాళ్ళు చెప్పాక, వద్దు శ్రీను, అనవసరంగా నా వల్ల మీకెందుకు ఇబ్బంది, నేను వెళ్ళిపోతానంది. అందుకు శ్రీను, ఏంటమ్మా ఒకవేళ మీ అబ్బాయి మిమ్మల్ని తీసుకెళ్తాడని మాతో ఉండనంటున్నారా అడిగాడు. అందుకు తులసమ్మ, వాడికి అమ్మ మీద అంత ప్రేమే ఉంటే నన్ను ఎప్పుడో తీసుకెళ్ళి ఉండేవాడంది. మరి అలాంటప్పుడు మాతో ఉండిపోవడానికి ఎందుకు సంకోచిస్తున్నారు అడిగాడు శ్రీను. శ్రీను మాటలకు తులసమ్మ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోవడంతో, రేపు ఒకవేళ మేము మిమ్మల్ని సరిగా చూసుకోమనే అనుమానమా అడిగాడు. చాచా, మీ మీద నాకు అలాంటి అనుమానం ఏమీ లేదు కానీ అని ఆగింది తులసమ్మ. ఎందుకు ఆగిపోయారు, ఏంటో చెప్పండి అమ్మా అడిగాడు శ్రీను. ఇప్పుడు నాకు ఒంట్లో ఓపిక ఉంది కాబట్టి నా పని నేనే స్వయంగా చేసుకుంటూ మీకు కూడా కాస్త సహాయపడగలుగుతున్నాను. కానీ రేపు కాలు చెయ్యి ఆడన్నాడు, అప్పుడు నా వల్ల మీరు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. పిల్లలిద్దరినీ చూసుకోవాలి, పైగా ఇద్దరు ఉద్యోగానికి వెళ్ళేవాళ్ళు అంది తులసమ్మ.
ఒకవేళ మాకు అమ్మా నాన్నలు ఉండి ఉంటే వాళ్ళు మీ వయసుకొచ్చాక చూడకుండా వదిలేసేవాళ్ళమా? మాకు వాళ్ళెంతో మీరు అంతే. దయచేసి మాతోనే ఉండిపోండి అడిగాడు శ్రీను. కాదనకండమ్మా అంది ప్రియ. అవునానమ్మా అని తులసమ్మని చుట్టేసింది అమ్మలు. వాళ్ళందరూ తన మీద చూపిస్తున్న ప్రేమకు పొంగిపోయి ఆ సంతోషంలో కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలాయి. వాటి తుడుచుకుంటూ, అలాగే ఇక నుంచి నేను మీతో పాటే ఉంటాను. కానీ ఇంటి దగ్గర కొన్ని చిన్న చిన్న పనులున్నాయి. రేపు వెళ్ళి వాటిని పూర్తి చేసుకుని ఓ వారం రోజుల్లో తిరిగి వచ్చేస్తాను అని చెప్పింది తులసమ్మ. నిజంగానే నానమ్మ? లేదంటే నా అల్లరి భరించడం కన్నా అక్కడే ప్రశాంతంగా ఉందామని వెళ్ళిపోతున్నావా అడిగింది అమ్ములు. మా అమ్ములకు నేను అబద్ధాలు చెప్తానా? తప్పకుండా వచ్చేస్తానని తులసమ్మ చెప్పడంతో అక్కడ ఉన్న వాళ్ళందరి మొహాలు సంతోషంతో వెలిగిపోయాయి. అలా ఆ రోజంతా గడిచి తెల్లవారితే తులసమ్మ ఇంటికి వెళ్ళాలని తన బ్యాగ్ని సర్దుకుని, నేను తిరిగి వచ్చేసరికి బాబు జాగ్రత్త అని ప్రియాకి చెప్పి, వంటింట్లో ఏ వస్తువు ఎక్కడ పెట్టిందో ఇలా అందరికీ అన్ని జాగ్రత్తలు చెప్పి తులసమ్మ నిద్రకు ఉపక్రమించింది. అర్ధరాత్రి దాటినా తులసమ్మకి ఇంకా నిద్ర రావట్లేదు. శ్రీను వాళ్ళకి నేనేం చేశానని ఈ కొద్ది కాలానికే నా మీద ఇంత ప్రేమ ఆప్యాయతలు చూపిస్తున్నారు అనే ఆలోచనలో ఉన్న తులసమ్మ అప్రయత్నంగానే గతంలోకి వెళ్ళింది. తులసమ్మ భర్త పేరు చక్రపాణి. తులసమ్మ చక్రపాణి ఇద్దరు మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. చక్రపాణి ఓ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసేవాడు. ఆ దంపతులకి ఒక్కడే సంతానం, పేరు సూర్య. ఒక్కడే కొడుకు అవడం వల్ల అల్లారు ముద్దుగా చూసుకునేవారు సూర్యని. కొడుకు స్కూల్కి వెళ్ళే వయసు వచ్చాక చక్రపాణి తన టీచర్గా పనిచేస్తున్న స్కూల్లోనే జాయిన్ చేశాడు. చిన్నప్పటి నుంచి సూర్య చదువులో ఎప్పుడూ ముందుండేవాడు. ఒక్కగానొక్క కొడుకు భవిష్యత్తుని అందంగా తీర్చిదిద్దాలనుకున్నారు చక్రపాణి తులసమ్మ దంపతులు. అలా కొడుకుకి క్రమశిక్షణతో పాటు మంచి చదువునందించారు. ఇంటర్ చదువుతున్న రోజుల్లోనే ఐఐటి కోచింగ్ తీసుకుని అందులో మంచి ర్యాంకులు సాధించి ఖరగ్పూర్ ఐఐటిలో సీట్ని సంపాదించాడు సూర్య. అలా చూస్తుండగానే 4 సంవత్సరాలు గడిచి సూర్య చదువు పూర్తయింది. ఇంజనీరింగ్ అయిన నెల రోజుల్లోనే ఉన్న ఊర్లోనే సూర్యకు మంచి ఉద్యోగం వచ్చింది. ఇంతకాలంగా చదువుల పేరిట తమకు దూరంగా ఉన్న కొడుకుకు తమ ఊర్లోనే ఉద్యోగం వచ్చినందుకు ఇక మీదటి కూడా కొడుకు తమ కళ్ళ ముందే ఉండబోతున్నాడని తెలిసి సంతోషపడ్డారు. అలా కొడుకు ఉద్యోగంలో చేరిన 2 సంవత్సరాలు గడిచిపోయాయి. చక్రపాణికి అప్పటికి మరో 2 సంవత్సరాల సర్వీస్ ఉంది. తను రిటైర్డ్ అయ్యేలోపే కొడుకుకు మంచి సంబంధం చూసి పెళ్లి జరిపించాలని విషయం తెలిసిన వాళ్ళ చెవిన వేశాడు చక్రపాణి.
నెల రోజుల్లోనే బోలెడు సంబంధాలు వచ్చిపడ్డాయి. అన్నీ మంచి సంబంధాలే. కొడుకుకి ఏ సంబంధం ఖాయం చేయాలో అర్థం కాలేదు. ఓ రోజు కొడుకును పిలిచి, ఒరే నాన్న, వీటిలో నీకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకోరా, నేను మీ అమ్మ వెళ్ళి మాట్లాడదాం అని చెప్పాడు చక్రపాణి. తండ్రి చూడమన్న ఫోటోల వంక చూడకుండానే, నాకు ఇప్పుడే పెళ్ళింది నాన్న అన్నాడు సూర్య. అదేంట్రా, చదువు పూర్తయింది, మంచి ఉద్యోగంలో స్థిరపడ్డావు, ఇంకా అప్పుడే పెళ్ళెందుకు అంటావేంట్రా? ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగకపోతే ఎలా అన్నాడు చక్రపాణి. తండ్రి మాటలకు సూర్య, సరే నాన్న, మీరు చెప్పినట్టే పెళ్లి చేసుకుంటాను, కానీ మీరు చూస్తున్న వీళ్ళని కాదు అన్నాడు. మరి ఇంకెవరిని చేసుకుంటావు? నీ మనసులో ఎవరైనా ఉన్నారా? ఉంటే చెప్పు సూర్య, ఆ అమ్మాయి నీకు అన్ని విధాలుగా సరే అనిపిస్తే అలాగే పెళ్లి జరిపిస్తాం అన్నాడు చక్రపాణి. అవునానా, నాతో పాటు పనిచేస్తున్న అంజలి అనే అమ్మాయిని ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు సూర్య. అమ్మాయి తమకు కూడా నచ్చటంతో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని కొడుకు అంతలా అడుగుతుంటే కాదనలేక కొడుకు పెళ్లి జరిపించారు చక్రపాణి తులసమ్మ దంపతులు. పెళ్ళైన కొత్తలు కదా, పైగా కోడలు కూడా ఉద్యోగానికి వెళ్ళే అమ్మాయని ఇంటి పనులన్నీ తులసమ్మనే చూసుకునేది. అన్నీ బాగానే ఉన్నా అంజలి కట్టుబొట్టు తులసమ్మకు అస్సలు నచ్చలేదు. తమ గదిలో అంటే పర్వాలేదు, ఇంట్లో అందరి ముందుకు వచ్చినప్పుడు కూడా పొట్టి పొట్టి బట్టలు వేసుకుని తిరగడం చూసి, అమ్మా అంజలి, ఏంటి బట్టలు, చక్కగా చీర కట్టుకోక అంది. అత్తగారి మాటలకు అంజలి, ఈ కాలంలో కూడా ఇంకా చీరలేంటి, ఇంట్లో ఆఫీస్లో సౌకర్యంగా ఉండాలంటే ఎలాంటి బట్టలు వేసుకోవాలో నాకు బాగా తెలుసని కాస్త కటుగానే సమాధానం ఇచ్చింది. చిన్నపిల్ల పోనీలే అని సర్దుకుంది తులసమ్మ. అలా మరో నెల రోజులు గడిచాయి. అంజలి తమ కోడలున్న మాట కానీ తన కానీ తన భర్త కానీ అత్తగారు మావగారని కనీస గౌరవం కూడా ఇచ్చేది కాదు. అంజలి ఎన్ని చేసినా తులసమ్మ అన్నీ సర్దుకుంటూ వస్తుంది. అయినా 6 నెలలు తిరిగేసరికి అత్తా కోడల మధ్య మనస్పర్ధలు వచ్చాయి. అందులో తులసమ్మ ప్రమేయం ఏమీ లేకుండా అంజలి ఆ ఇంట్లో ఇమ్మలేకపోయింది. భర్తతో చెప్పి వేరు కాపురం పెడదామంది. భార్య మాటేం కాదనలేకపోయాడు సూర్య. తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వేరుగా ఉంటున్నారు. ఒకగానొక కొడుకు భార్య పిల్లలతో తమ కళ్ళ ముందే ఉంటాడనుకుంటే కొడుకు దూరంగా వెళ్ళిపోయాడని తట్టుకోలేకపోయారు. మొదట్లో వారానికో 10 రోజులకో అమ్మా నాన్న చూడ్డానికి వచ్చినా ఆ తర్వాత సంవత్సరానికి రావటం మానేశాడు. సూర్యతో ఎప్పుడైనా మాట్లాడిపించి తులసమ్మను చక్రపాణినో కొడుక్కి ఫోన్ చేయటమే తప్పితే సూర్య ఫోన్ కూడా చేయటం మానేశాడు. ఉన్నట్టుండి కొడుకులో వచ్చిన మార్పుని తట్టుకోలేకపోయారు తులసమ్మ చక్రపాణి దంపతులు.
అలా 10 సంవత్సరాలు గడిచాయి. సూర్య పేరుకు మాత్రమే కొడుకు కానీ తల్లిదండ్రులను బాగోగులను పట్టించుకోవడానికి కాదు. అలా కొంతకాలం గడిచి సూర్యకి ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయాడు. ఇన్ని రోజులు కొడుకు తమతో లేకుండా ఒకే ఊర్లో ఉన్నాడు కదా, ఎప్పుడో ఒకసారి రాకపోతాడని ఎదురు చూసిన వాళ్ళకి సూర్యకి ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయినప్పటి నుంచి తల్లిదండ్రులకు చూడటానికి రావటమే పూర్తిగా మానేశాడు. అలా ఉన్నట్టుండి చక్రపాణి ఓ రోజు కన్నుమూశాడు. తండ్రి మరణవార్త విని సూర్య ఒక్కడే వచ్చి తండ్రి కర్మకాండలు పూర్తి చేసి, కనీసం నువ్వు ఒకదానివే ఒంటరిగా ఎలా ఉంటావమ్మా అని కూడా అడగకుండానే కొడుకు తిరిగి వెళ్ళిపోవటంతో తులసమ్మ మనసు ముక్కలైంది. నేను కన్న కొడుకైన వీడు అనుకుని బాధపడింది. భర్త పోయాక ఒంటరిదైన తులసమ్మకి ఆ బాధ నుండి కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. లంకంత ఇంట్లో తులసమ్మ ఒక్కతే తను ఎవ్వరూ పలకరించే దిక్కులేక చిన్నబోయింది. ఒక్కతే అంత పెద్ద ఇంట్లో ఉండలేక తన కోసం ఒక గదినుంచుకుని మిగతా 3 గదులని అద్దెకిచ్చింది. ఆ ఇంట్లోకి కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చిన వాళ్ళే శ్రీను, ప్రియ. వాళ్ళిద్దరూ అనాథలే. చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయి అనాథాశ్రమంలో పెరిగారు. కష్టపడి బాగా చదువుకుని ఉద్యోగం సంపాదించారు. శ్రీను, ప్రియ ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. ఉదయం లేస్తే ఇద్దరు ఉద్యోగాలకు వెళ్లేవాళ్ళు కావటంతో తులసమ్మ వాళ్ళతో పెద్దగా ఎప్పుడూ మాట్లాడేది కాదు. కానీ శ్రీను, ప్రియానే అప్పుడప్పుడు తులసమ్మతో మాట్లాడుతుండేవారు. ఆ సందర్భంలోనే తులసమ్మకు వాళ్ళకి ఎవరూ లేరనే విషయం తెలిసింది. అలా తులసమ్మ ఇంట్లో అద్దెకున్నప్పుడే ప్రియాకి అమ్ములు పుట్టింది. తల్లి కాబోతుందని తెలిసి డెలివరీ అయ్యే వరకు పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు సహాయంగా ఉండాల్సిన సమయంలో ప్రియాకు ఎవరూ లేని కారణంగా తులసమ్మనే ప్రియాని దగ్గరుండి చూసుకుంది. అలా అమ్ములకి 5 ఏళ్ళు వచ్చేదాకా తులసమ్మ ఇంట్లోనే అద్దెకుండి శ్రీనుకి అమీర్పేటలో ఉన్న తమ ఆఫీస్ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ అయిన కారణంగా ఆఫీస్కి వెళ్ళడానికి కష్టమవుతుందని ఆఫీస్కి దగ్గరలో ఇల్లు చూసుకుని మారిపోయారు. ఆ తర్వాత ప్రియాకి రెండో కాన్పు డెలివరీ డేట్ దగ్గర పడుతుంది. పెద్దవాళ్ళు ఎవరూ లేని కారణంగా ప్రియా కంగారు పడటం చూసి తులసమ్మ సహాయాన్ని కోరాడు శ్రీను. మొదటిసారిలాగే ప్రియా డెలివరీ సమయానికి తులసమ్మ తన పక్కనే ఉంది. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి తిరిగొచ్చాక, సమయానికి మీరు వచ్చారు కాబట్టి ప్రియా చాలా ధైర్యంగా ఉందమ్మా, ఎలాగో వచ్చారు కాబట్టి కొంతకాలం మాతో పాటు ఉండిపోవచ్చు కదా అని శ్రీను అడిగితే తులసమ్మ కాదనలేకపోయింది. శ్రీను ఇంట్లో ఉన్నంతసేపు తులసమ్మకి తన కొడుకు కోడలు ఇంట్లో ఉన్నాడనే భావన ఏర్పడింది. తులసమ్మని శ్రీను ప్రియ అమ్మ అని పిలవటం, శ్రీను కూతురు అమ్ములు నానమ్మ నానమ్మ అని పిలుస్తూ తన వెనకాలే తిరగటం చూసి తులసమ్మ వాళ్ళ కుటుంబంలో ఒకరిలా కలిసిపోయింది.
చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల ప్రేమ అంటే ఏంటో తెలియని శ్రీను ప్రియలకు తులసమ్మ వాళ్ళ మీద చూపిస్తున్న ప్రేమ శాశ్వతంగా అలాగే ఉండాలని తులసమ్మని వాళ్ళతోనే ఉండిపోమని అడిగారు. పక్క గది నుంచి పిల్లాడి ఏడుపు విని ఉలిక్కిపడి గత నుండి తేరుకుంది తులసమ్మ. అలా మరుసటి రోజు ఇంటికి వెళ్ళి అక్కడ తన పనులన్నీ పూర్తి చేసుకుని వచ్చి తులసమ్మ శాశ్వతంగా ప్రియా శ్రీను కుటుంబంలో ఒకరిలా మారిపోయి సంతోషంగా కాలం గడుపుతుంది. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఏమైనా మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం.